Hello friends, please like my video, subscribe to my channel. మనకు ఇక్కడ చూసారా, కాలిన మచ్చలు, ఇంకా చేతులకు మనం కుకింగ్ చేస్తున్నప్పుడు కాలిన మచ్చలు ఉంటాయి కదా, ఇవి పోవడానికి. అలాగే మనకు ఈ వింటర్లో ఫేస్ అంతా డ్రై, చేతులు అవంతా డ్రై అవుతూ ఉంటాయి, మనం లోషన్ రాసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇప్పుడు మనం ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం. ఇవి కమల తొక్కలు, ఆరెంజ్ తొక్కలు, ఇవి తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇది ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఎలా చేస్తాననేది చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట ఇది, అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో, ఏ ఆయిల్ అయినా సరే, బాదం ఆయిల్ అయితే ఇంకా బాగుంటుంది. అయితే అందరి దగ్గర ఉండేది కోకోనట్ ఆయిల్ కాబట్టి నేను కోకోనట్ ఆయిల్తో చేస్తున్నాను. మీ దగ్గర గానుగ ఉంటే గానుగ దగ్గర ఆడించిన ఆయిల్ తీసుకొచ్చి చేసుకున్నాను అనుకో చాలా మంచిది. లేదంటే మీ ఇంట్లో పారాషూట్ కానీ ఏ ఆయిల్ వాడతారో ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. బాదం అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను కూడా నార్మల్ ఆయిల్తోనే చేస్తున్నాను. ఇది <clears throat> నేనైతే పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. మందంగా, అంటే మనం ఇది బాయిల్ చేసుకుంటాం కదా, కొంచెం మందపాటి తీసుకోవడం మంచిది, మందంగా ఉండాలి. సరే కదా, ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం గడ్డగా ఉండే కరిగిందంతా, వింటర్ కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కమలా ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. వీటిని స్లోగా బాయిల్ చేసుకోవాలి, అస్సలు హైలో పెట్టుకోకూడదు గ్యాస్ అనేది. చూసారు కదా, ఇలా స్లోగా మొత్తము ఇవి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి మునిగే విధంగా చేసేసుకోవాలి. నాకు ఎప్పుడు కమల పండ్లు ఉంటాయి కాబట్టి ఇంక ఈ వింటర్ వరకే వాడుతూ ఉంటాను కాబట్టి నేను ఈ క్వాంటిటీ అయితే చేసుకున్నాను. నాకు మెయిన్ ఇట్లా కాలడం, వాటికి ఆ మచ్చలు పోవడానికి మెయిన్గా చేస్తున్నాను. నేను నెక్స్ట్ లిప్ బామ్, అంటే బీట్రూట్తో కూడా లిప్ బామ్ చేస్తాను. అంటే కెమికల్తో కూడిన లిప్స్టిక్ కాకుండా ఇంట్లోనే ఈజీగా లిప్ బామ్ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్, అంటే మన ఛానల్లో ఏదైనా యూస్ఫుల్గానే ఉంటుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా బాయిల్ అవుతుంటే దీన్ని ఇంకా సిమ్లో పెట్టాం కదా, మంచిగా బాయిల్ అవుతుంది. ఒక స్పూన్తో, తడి లేని స్పూన్తో అటు ఇటు కలుపుతూ ఉన్నాను. బా స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, అది అందులో బాయిల్ అవుతుంది, చాలా చక్కటి స్మెల్ అయితే వస్తుంది. ఇది ఏదైనా గాజు పాత్రలో చల్లారిన తర్వాత ఏదైనా గాజు పాత్రలో వడకట్టుకొని మంచిగా రోజు మనకు నైట్ పడుకునే ముందు కానీ లేదంటే డే టైంలో కూడా రాసుకోవచ్చు. కాళ్ళకు చేతులకు అంటే మరి జిడ్డుగా అయితే అస్సలు ఉండదు ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఈ బత్తాయి అదే కమల తొక్కలలో ఉన్న సి విటమిన్ అనేది ఈ ఆయిల్లోకి చూడండి, వైట్గా ఉన్న ఆయిల్ చూడండి ఆరెంజ్ కలర్లోకి వచ్చేసింది. ఇది తిక్కుగా జిడ్డుగా అస్సలు ఉండదు, చాలా మంచి సువాసన భారితంగా బాగుంటుంది. చేతులకు రోజు ఈ వింటర్ అయిపోయేంత వరకు రోజు ఒక్కొక్క డ్రాప్ వేసుకోండి. వేసుకొని చేతులకు ఒక 2 డ్రాప్లు, కాళ్ళకు అట్లా చేసుకొని ఫేస్ పైన కూడా ఎక్కడ మచ్చలు ఉన్నా కూడా పోతాయి. ఇంకా ఇవి మొత్తం కాస్త నల్లగా అవ్వాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి, కానీ నేను కొంచెం పెద్దగానే కట్ చేసిన, చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఫేస్ సీరం కూడా చాలామంది వాడుతూ ఉంటారు, దానికైతే బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి వాడుతూ ఉంటారు. ఇలాంటివి సింపుల్గా చేసేసుకోండి. ఇలా ఫేస్ అంతా అప్లై చేసేసుకుని మంచి నైట్ పడుకునేటప్పటికి నైట్ అంతా ఫేస్ అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఏదైనా నేను వాడాక బాగుంటేనే నేను ఆ తర్వాత వీడియోలో చూపిస్తూ ఉంటాను, డైరెక్ట్ ఏమీ చూపించను. ఎందుకంటే దాని రిజల్ట్ కూడా ఇప్పుడు మనం నమ్మి ఒకరు చేసుకుంటారు, వాళ్ళకు బాగాలేదనుకో మన ఛానల్ కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా మళ్ళీ. అందుకే ఎప్పుడైనా మన బాడీ బాగుంది అనిపించాకే నేను మీకైతే షేర్ చేస్తాను. చాలామంది నేను గుంటగరగడాకు చాలామంది అడుగుతున్నారు ఆయిల్. కాకపోతే ఇన్ని రోజులు ఏమైందంటే నా చెయ్యి బాగాలేదు కదా, చేసి ప్యాకింగ్ చేసి అమ్మాలంటే ఇంకంత ఓపిక లేకుండా ఉండే. ఇప్పుడిప్పుడే చూడండి ఇంకా స్టిల్ ఇంత ఉంది ఫ్రెండ్స్ నాది, చూసారు కదా, ఇక ఇంకా ఇలా ఉంది. ఇప్పటికీ చెయ్యి పెట్టలేను వాటర్లో, చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నాను. అందుకే పాపం నాకు చాలామంది కొంచెం కాల్ చేసి అడిగారు, కనీసం మీరు చేసినప్పుడైనా చెప్పండి అని. చేస్తాను. ఇప్పుడు ఏంటంటే గుంటగరగడ ఆకులు ఉన్నాయి కానీ ఇంకెండిపోతున్నాయి, చేయడానికి నేను చాలా ఉంచాను, మళ్ళీ సీడ్స్ అన్నా చల్లుకోవాలి. చేస్తాను, ఒక 15-20 డేస్లో చేస్తాను ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. నా హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు అది తేవాలంటే ఆయిల్ తీసుకురావాలి, గానుగ నూనె దగ్గర ఆయిల్ తీసుకొచ్చి దాన్ని ఆకులు చేసి బాయిల్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి ప్యాకింగ్ చేసి ఇవ్వాలి. సృజన నువ్వు కూడా అడిగావు, నాకు గుర్తుంది. చేస్తాను, చేసినప్పుడైతే నీకు మెసేజ్ పెడతాను. ఒక నాకు దగ్గరలో ఉండే వరకు ఒక 4-5 మెంబర్స్ అయితే అడిగారు. శ్వేత, సృజన, ఇంకా చాలామంది అడిగారు, రాణి అడిగారు, చేస్తాను. నా సిచ్యువేషన్ ఇట్లా ఉంది కాబట్టి చేయలేకపోయాను. ఈ ఆయిల్ అయితే ఎంత బాగుందో ఫ్రెండ్స్ అసలు, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ మొన్న పెసరట్టు వేస్తుంటే అసలు పేనం అంటే నాకు పెసరట్టు వేసిన, దోశలు వేసిన, లేదంటే ఈ చపాతీలు చేస్తున్నా ఎంతగానో ఈ ప్యాన్ అయితే చూడండి ఎలా అంటుకుంటుందో. ఇంతకుముందు చాలా ఉండే, ఈ ఆయిల్ అప్లై చేసినాక చాలా వరకు తగ్గినాయి, అయిపోయింది. అందుకే మళ్ళీ చేస్తున్నాను. ఇలాంటి కాలిన మచ్చలు కూడా పోతాయి. అసలు మనకి ఇక్కడ మంట కాలిన వెంటనే ఈ ఆయిల్ రాసుకున్నాను అనుకో చాలా బాగుంటుంది. ఇలా మచ్చలు కూడా పడవన్నమాట. అందుకే యూజ్ అవుతుంది అందరికీ. కాలిన మచ్చలు కానీ, ఈ డ్రై స్కిన్ అవ్వకుండా ఈ వింటర్లో పొడి పాడుతూ ఉంటుంది కదా స్కిన్ అంతా కూడా, అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. చాలా యూజ్ఫుల్ అని చెప్పొచ్చు. నేనైతే ప్రతి ఇదంతా అప్లై చేస్తాను. అది కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఇంకా వడకట్టిన తర్వాత చూడండి ఇలా నేను కొంచెం నావి డార్క్ అయిపోయినాయి, బ్లాక్గా అవి అంత డార్క్ కావాల్సిన అవసరం లేదు, అందుకే ఈ కలర్ వచ్చింది ఆయిల్ అయితే. కొంచెం ఇంకా మాడుతున్నాయి అనేలోపే తీసేయాలి. నావి కొంచెం నేను ఏదో పనిలో ఉండేసరికి ఇలా అయింది, అయినా పర్వాలేదు. ఇప్పుడు అప్లై చేసి చూపిస్తాను. కమల పండ్ల తొక్కల్ని ఇది పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాత ఈ కమలా పండ్ల తొక్కల్ని ఇంకా మనం ఎండలో పెట్టి వాటిని పౌడర్ చేసి మంచిగా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎర్రకందిపప్పు అది రెండు కలిపి మంచిగా నేను అది కూడా చూపిస్తాను. ఆ ఎర్రకందిపప్పు అది ఆలు జ్యూస్తో మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకున్నాను కూడా చాలా బాగుంటుంది. ఇంట్లోనే చాలా, మన వంటింట్లోనే చాలా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా రాసాను కదా, కొంచెం కూడా బా ఎంత మంచి సువాసన భరితంగా ఉందంటే ఇది మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది చూడండి ఇక్కడ ఎట్లా అయిందో మొత్తము రాసేసుకుని జిడ్డు అన్నట్లే ఉండదు, బాగుంటుంది. ఇది ఇందులో కమల పండు తొక్క, ఆరెంజ్ తొక్కలు బాయిల్ అయింది కదా, అసలు మంచి స్మెల్ అయితే ఉంది. ఈ ఆరెంజ్ మనకు చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ కూడా నాకు కాలింది. అసలు నాకు కాలడం అంటే ఇక కొత్త లేదేమో అనిపిస్తుంది. నా స్కిన్ పైన ఎక్కువ కాలే మచ్చలు. ఇగో మనకు ఈ వింటర్లో ఇక్కడంతా ముడతగా ఇలా ఉంటాయి కదా, మీకు మేము ఇట్లా ఆయిల్ రాసుకోవడం మాకు నచ్చదు అది ఇది అనుకునే వాళ్ళు కనీసం ఒక 1 అవర్ ముందు స్నానానికి ముందు అయినా రాసుకోవచ్చు. నేనైతే ఉండగలుగుతాను ఇంట్లోనే, నాకు అట్లా జిడ్డు ఉంటుందనే ప్రాబ్లం లేదు, నేను రాసుకుని ఇలా ఉండగలను. మరీ ఓ జిడ్డుగా రాయం కదా, జస్ట్ లైట్గా రాస్తాము. ఇదేమీ ఆయిల్ తిక్కిగా ఉండదు, ఇది తిక్కుగా జిడ్డుగా ఉండదు. మీ ముందే రాసాను కదా చూడండి ఎంత బాగుందో అసలు. ఆయిల్ రుద్దినట్టు ఎక్కడన్నా కనిపిస్తుందా?
ఇదంతా కూడా ఇంకా నేను చెప్తున్నాను రెండు రకాలు కూడా. ఇదంతా కూడా స్నానం చేసేటప్పుడు మసాజ్ చేసి కూడా చేయొచ్చు, లేదంటే నైటే మొత్తం మసాజ్ చేసేసుకుని అసలుకి ఇంక పొద్దున్న స్నానం చేయండి. ఇంక నేనైతే ఎర్లీ మార్నింగే చేస్తాను, ఇది కార్తీక మాసమైనా ఎప్పుడైనా సరే. నార్మల్ డేస్లో కూడా నేను ఎర్లీ మార్నింగే 4:30కి 5కి అట్లా లేస్తాను కదా, ఎర్లీ మార్నింగే పూజ చేసుకుంటాను కాబట్టి నేను నైట్ పడుకునేటప్పుడు మంచిగా రాసేసుకున్నాను అనుకో, మార్నింగ్ మంచిగా నాకు మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. మనం డే టైంలో ఏదో ఒక పని చేస్తూ ఉంటాము, చేతులు కడుగుతూ ఉంటాము, కాళ్ళు కడుగుతూ ఉంటాం కాబట్టి ఇంకా నైట్ చేసుకుంటే ఇక్కడ నాకు కాలింది కదా, దీనికి కూడా పెట్టుకున్నాను అనుకో అసలు ఎంత బాగుంటుందో. చూసారు కదా ఇక్కడ కాలినప్పుడు ఎట్లయింది చూడండి. దీనికి ఇట్లా ఎలా అంటే మొత్తం దగ్గరికి లాగేసినట్టుంది నాకు. అలాంటప్పుడు ఈ ఆయిల్ నేను ఇంతకుముందు చేశాను, చేసి ఇక్కడ అప్లై చేసిన అనుకో ఇదంతా వదిలిపోయి మెత్తబడింది. లేదంటే ఇలా ఎట్లంటే ఇట్లా మొత్తం దగ్గరికి లాగేసింది దీన్ని. ఇలా చెయ్యి అనాలన్నప్పుడు అబ్బా మస్తు పెయిన్ వచ్చేది. ఇప్పుడు నేను ఇది అప్లై చేసి ఇట్లా అన్నాను అనుకో, ఇది మెత్తబడిపోయి దీంట్లో పక్కులా కట్టేసి ఈజీగా ఊడేది. నాకు చాలా రకాలుగానే ఇది యూజ్ అయింది ఫ్రెండ్స్. ఫేస్ మీద ఎటువంటి క్రీమ్స్ రాసుకోవద్దు, రాసుకోకముందుకి ఇది రాసేసుకొని వదిలేయాలంతే. మనకు మళ్ళీ ఫేర్ అండ్ లవ్లీ అంటూ ఈ క్రీమ్లు అంటూ ఆ క్రీమ్లు అంటూ ఏం రాయకూడదు. డైరెక్ట్ ఇది రాసేసుకొని మీకు బెస్ట్ ఆప్షన్ అయితే ఇంకా నైట్ రాసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. నాకైతే మంచిగా అనిపిస్తుంది చూడండి, నేను రాసేసుకున్నాను. ఇలా ఈ ఆయిల్ ఇక్కడ కూడా మచ్చలు ఉంటాయి, నేను పౌడర్ అదంతా వేసుకున్నాను కదా, ఇప్పుడు రాయను నేను, మళ్ళీ ఆ పౌడర్కి ఇది జిడ్డు అయిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఎక్కడ కూడా జిడ్డు అనేది లేకుండా. ఇక్కడ ఉండే ముడతలు, స్కిన్ డ్రై, ఇట్లా గీకితే మొత్తం గీతలు పడతాయి కదా అసలు, కాళ్ళు అయినా చేతులైనా ఇట్లా మనకి ఏదన్నా బాగా ఇప్పుడు ఎట్లుంటే చిటుకు చిటుకు అన్నట్టుగానే ఉంటుంది. ఇట్లా గీసామనుకో అన్ని గీతలు పడుతుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support me.